దయచేయండి బాబు, దయచేయండి. అయ్యో అయ్యో, వస్తూ వస్తూనే ఎవరితో గొడవ పడుతూ వస్తున్నారు. ఎవరు నాయన?
రిక్షా తప్ప.
రిక్షా వాడితో గొడవ ఏమిటయ్యా షావుకారు గారు?
మా కొట్టుక రావటానికి వాడి ఇంటికాడి నుంచి 30 అడిగాడు. 10 రూపాయలు ఇస్తానా ఇచ్చా. తీరా ఇంటికి పేసి పెట్టుకుంటూ చూడు రాసుకొని ఉండకూడదు.
అయ్యో, వాడు వింటాడేమోనండి అలా గట్టిగా అంటున్నారు.
వాడు వెళ్ళిపోయాడు తప్ప.
వెళ్ళిపోయాడు కాబట్టి అలా గట్టిగా అంటున్నారు అనమాట.
అవునా తప్ప?
సరే, అబ్బు అబ్బు, అబ్బాయి పండితుడేనే,
ఏం తప్పన్నా లెక్కలు కూడా వచ్చు.
అబ్బాయి పండితుడేనే. ఓ అలాగా బాబు, ఒకసారి ఇలా రండి.
ఫోన్లో చెప్పినట్టు చెబుతావా?
అవునవును
ఏ లెక్కప్ప?
బాబు, మా ఈ గది ఎవరిది ఒక్కసారి చూస్తారా?
గదులు కావాల్సిందేనా?
గదులు చూస్తారా?
గది ఎవరిది? ఎవరిదో నాకేం తెలుసు.
అయ్యో, ఆ గదా బాబు పెద్దమ్మాయి చింతామణిది బాబు. కప్పేసి నాటి నుండి కలకల కలకల కల ఆడుతుంటే నమ్మండి.
ఏం సున్నారు, ఏం సున్నారు, కర్ర బలుపులు, గుత్తి బలుపులు, భలే భలే బాగుంది తప్ప.
అయ్యో, అయ్యే కాదు నాయన, సీలింగ్ ఫ్యాన్లు కూలింగ్ మిషన్లు కూడా పెట్టించాను.
అవునులే, ఓలా కప్పి పడుకుంటే చిచ్చేసుకుంటు దాని పని అదే చేసుకుపోతుంది. ఏం తప్ప ఈ గదే, ఈ గదే ఒకటి.
అయ్యో అయ్యో, చిన్నమ్మాయి చిత్రది బాబు, కప్పేసిన నాటి నుండి కలకల కలకల కల ఆడుతుంటే నమ్మండి.
ఇంక సీల్ ఓపెన్ చేయలేదా?
లేదు నాయన బాబు, ఆషాఢం నాకు మన దర్శి సీన్ గారితో ప్రారంభిద్దాం అనుకుంటున్నాం.
ఆయన సరిపోడు. కందిక నరసింహరావు గారు ఉన్నాడు, మంచి బాగా పైన మళ్ళాగా ఉంటాడు.
అయ్యో, అయినా అలాంటి వారు ఇలాంటి పనులకు వస్తారంటారా?
ఎందుకు రాడు? తట్టెట్టున్నా ఏదో రకంగా వస్తాడు.
అలా
దండేసి పిలవాలి కానీ దౌడు పట్టుకుంటూ వస్తాడు. దండలంటే అంత ఇదే తప్ప బూజు పట్టించి చండాలు కంపు కొడుతుంది, దులిపించుకోకూడదు.
అయ్యో బాబు, ఆ గది నాదే నాయన. వెనక మధ్యలో వెంకట స్వామి ఉన్నప్పుడు నా గదిని ముద్దు ముద్దుగా రుద్ది రుద్ది శుద్ధి చేసి అద్దంలా వాడుకునేవాడు మహానుభావుడు. ఆయన పోయిన తర్వాత అద్దంలాంటి నా గది కాస్త అడవిలా తయారై పని లేక పాడి వాడుకోలేక అలా వదిలేశానంటే నమ్మండి.
ఇప్పుడు మై చెట్లు పెడతాడు చూడు, దానరామని తన్నీరు దానరామని ఏటుకురు అబ్బాయి ఉన్నాడు, బాగా దిట్టంగా ఉంటాడు. పిలిచావనుకో శుభ్రంగా దులిపేస్తాడు.
మనిషి దిట్టంగానే ఉన్నాడు కానీ కొంచెం మోకాలు నొప్పులు వచ్చి రావటం మానుకున్నాడు బాబు.
అయితే దులపటానికి మోకాళ్ళు నొప్పులకి సంబంధం ఏముంది? దానికి ఉండు ఉండు, నేను అడావుడి పడుతున్నాడు.
వాళ్ళు చూసే వస్తాడంటావు. శెట్టిగారు శెట్టిగారు అని ఒకే రీతిని కలవరించింది కదంటే, ఇదిగోనమ్మా మా నాయన వజ్రాల శెట్టి, వరహాల కుప్పమ్మ కుప్ప.
తప్ప మనందరికీ క్యాష్ బేరమే.
అయ్యో నా క్యాషులు రాయుడు, నా క్యాషులు రాయుడు, ఎటు మొగ్గుతుందో ఈ త్రాసు.
ఎటు మొగ్గితే ఏందో ఈ ముండకి లాసు.
అయ్యో అదేందండి, వచ్చిన దగ్గర నుండి లాసు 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 అంటున్నాడు. ఇది ఎక్కడ బొత్తుగా సరుకు అయిపోయి క్లోజ్ అయిపోయి నాసి రకమా ఏమి?
నాసు రకం కాకపోతే మజ్జిగన్నంలో మామిడికాయల గుంజుకు తిట్టరు.
బాబు ఏం చెప్పమంటారులే నాయన.
ఉన్నదేదో చెప్పులత్త.
బాబు అమ్మాయి చింతావాడు అమ్మాయి మిమ్మల్ని మేజువాణి కచేరీలో చూసిందట బాబు.
వెనక నుంచా ముందు నుంచా
అయ్యో ఇటు నుంచి చూస్తే ఏమి నాయన?
ఈ ఏడు చూసి నాకులాగా రెండో సిమెంట్ స్లాబ్ లాగా అందుకని
బాబు అయ్యి అలాగైతే బాబు మిమ్మల్ని చూడగానే ఒకేసారి
ఒకేసారి మూడు నామాల లత్తప్ప నన్నేమైనా నియమము తప్పినా పర్లేదు, నామాలుంటే చాలు, ఏడకపోయిన 100కి 100 రూపాయలు శలామని అవ్వాల్సింది.
అయ్యో మీ చలామణి మాట ఎలా ఉన్నా మా ఎమ్మి నిన్ను చూసినది మొదలుకొని అమ్మా శెట్టిగారే, అమ్మీ శెట్టిగారే అని ఒకే రీతిని కలవరిస్తూ మంచంపై ఎగిరెగిరి ఎగిరెగిరి పడుతుంది బాబు. బాబు అమ్మాయి మిమ్మల్ని చూసింది మొదలుకొని శెట్టిగారే అమ్మీ శెట్టిగారే అని ఒకే రీతిలో కలవరిస్తూ మంచంపై ఎగిరెగిరి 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 పడుతుంది బాబు.
మంచు కింద ఉన్నాడేమో,
ఇది మన కావుడు సాంబశివరావు గారు అనుకుంటున్నావా? ఆయనేం లేడు బాబు. అమ్మాయి నీ మీద బెంగేసుకొని అన్నం కూడా మానేసింది.
అజిత్తు చేసిందేమో.
అజీర్తి కాదు, ఆయాసం కాదు, సేల్ ట్యాక్స్ వాడిని చూసి మీ చిల్లర కొట్టలు సింధులు వేసినట్లున్నమాట.
పోలీసు వాళ్ళని చూసి మీరు బొక్కలు నన్ను లాక్కురమట.
అయినా అట్టెందుకు అనుకోవాలి? మున్సిపాలిటీ వాడిని చూసి కాఫీ వాటి వాళ్ళు కంగారు పడ్డట్టు అనుకోవచ్చుగా.
ఎందుకు లత్తప్ప అమ్మాయిని ఒకసారి పిలువు, ఈ గోల ఎందుకు, నేను వెళ్ళిపోతా.
అమ్మా రామ్మ రావే, అల్లుడు గారు అల్లాడిపోతున్నాడు. ఏంటి చీ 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 చీ, ఆయనకే కర్మ ఇంటికి పోవడానికి రూపముగా మన్మధుడే, దానానిగా కర్ణుడే మా నాయన.
ఆడొచ్చింది అన్నం ఇష్టమా అప్ప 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 అప్ప.
అమ్మా టీవీగా రారాజే, ఆయన మడుగులో జారిండు, కాకపోతే మన కొంపలో జారిండు, అంతే తేడా తేడా.
ఓహో
అబ్బబ్బబ్బా అసలు ఆ రంగులో ఇస్పేట ఆసు.
ఇస్పేట్ ఆశ కాదు లత్తప్ప, మన్నంత రెడీ క్యాష్ బేరమే.
అయ్యో అయ్యో నా క్యాషులు రాయుడు, నా క్యాషులు రాయుడు, ఎటు మొగ్గుతుందో ఈ త్రాసు.
ఎటు మొగ్గితేందో ఈ ముండికి లాసు.
అమ్మా రామ రావే, ఏంటి నల్లగా ఉన్నాడా? అయినా అందరూ ఎర్రటోళ్ళనే ప్రేమిస్తే ఈ నల్లటోళ్ళందరూ ఏ నాగార్జున సాగర్లో కొట్టకపోతారే. అందులో శెట్టిగారితే సామాన్యమైన నలుపమ్మ, నా ప్రాయ నలుపే నా తల్లి.
లత్తప్ప మేము ఎవరు? వ్యాపారస్తులు.
అవును,
వ్యాపారస్తులు అన్నాక ఎర్రగా ఉంటారు ఈడు. ఎందుకంటే వ్యాపారం ఈటు కదా చెప్తా.
దానికి గల కారణాలంటే చెప్పండి.
ఆది విష్ణువు నలుపు, ఆది విష్ణువు నలుపు, ఆదిశేషుడు నలుపు,
అబ్బో అబ్బా
గజము బద్ద నలుపు, ఇంకు నలుపు ఇంకు శిరా నలుపు ఈటి నలుపు ఒల్లందవాడే అసలు ఎరుపే లేదు అమ్మ తోడు. ఈ మాట అమ్మాయి చెప్పు.
అదమ్మా అసలు విషయం. చేసేది చీకటి వ్యాపారం కదంటే ఎప్పుడు ఎవరు వచ్చి పట్టుకుపోతారని ఆలోచించి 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 ఎరుపంతా పోయి నలుపు వచ్చిందనమాట. రామ్మ రావే బాబు, ఆ ఇంటికంటారు ఎల్లమాకు అమ్మాయి కోపడుతుంది.
ఏంటి లత్తప్ప?
అమాయకంగా ఎలా
నాకేం పని లత్తప్ప అట్లాంటి కొత్తలు కంటే? ఏదో ఫ్రెండ్స్ కావాలి, స్నేహితులు బతిలాడితే
శాంపిల్గా 7-8 సార్లు వెళ్ళారా?
దాని ఇంటికి వెళ్ళి లత్తప్ప.
7-8 సార్లు వెళ్ళినా ఇంకా శాంపిలేనా బాబు?
లత్తప్ప, నాకు తెలియగడుగుతాను, దాని ఇంటికి వెళ్తాను తప్పంటావా?
తప్పో తప్పున్నారా? మీరెక్కడా, మీ టీ ఎక్కడా, మీ ఠా ఎక్కడా? ముద్రస్తపు రంగనాయకి ముసలి రంగనాయకి మీరు అంత గొప్పవారు. ఆ ఇంటి గడప తప్పొచ్చినా బాబు?
లత్తప్ప, ఈసారి కనుక దాని గుమ్మం దగ్గర తెలిస్తే క్యాండ్రిచ్చి క్యాకరిచ్చి
మమ్మీ శెట్టి గారు ఏదో పెద్ద ముట్టి పెట్టబోతున్నాడే. అయ్యో అయ్యో, అదేంది బాబు అంత వచ్చింది? సునామీకి కూడా వచ్చిన ఒండ్రు మట్లకి అంత వచ్చింది ఏంది పాడు?
ఏ లత్తప్ప, నీకు ఉమ్మి రాదా?
అసలు రాదు నాయన, అస్సలు రాదు.
కాస్త కూడా రాదా? కొంచెం కూడా రాదా?
వచ్చినా అస్సలు రాదు. వచ్చినా వాళ్ళకంతకి అంతో ఇంతో వస్తుంది కానీ అమ్మో అమ్మో అంతెందుకు వస్తుంది బాబు?
అయితే మొండకి తడారిపోయి ఉంటుంది.
మహా గొప్పగా సెలవిచ్చారు బాబు. మా బోటి వాళ్ళకి తడారిపోతే మీ బోటి గొప్ప వాళ్ళకి మడారిపోయాక మా కొంపల్లో దూరేది.
ఈ ఎందుకు లత్తప్ప అమ్మ నీకు గోల పైన
అమ్మా రావే అమ్మా. అయ్యో వామ్మో వామ్మో, అయ్యో నా బిడ్డని ఏం చేసినాడు? అంత కేక పెట్టింది, చెవు కేక పెట్టించాడు. అమ్మో ఇది సామాన్యుడు కాదు, అంతలా కేక పెట్టించాడు మేము బాబు.
ఏం చేయకముందు అంత ట్రాఫిక్ పట్టిందంటే ఏంది లత్తప్ప, అమ్మాయికి ఏం జబ్బుందా? పిడుసు వస్తాయా?
అలా అలా ఏం కాదు, భయపడి ఉంటుంది మీరు ఏం చేస్తారు అని.
ఏమో కొత్త కొత్త జబ్బులు వస్తాయంట. ఏదైనా జబ్బు ఉంటే చెప్పులు తప్ప, వెళ్ళిపోయిన తర్వాత ఈ చూసుకొని వస్తా.
అదేం కాదులే బాబు, అట్లేం కాదు. అమ్మాయి ఆ కట్టల కట్టలు అంత మూట ఉందిగా బాబు, ఆ మూటను చూసి భయపడి ఉంటుంది.
ఓ నా అందం చూసి నాకెత్తి నా మందంగా ఉంటాను.
అమ్మా
ఆ నలుపు చూసావా ఎంత నల్లగా ఉన్నాడు. అమ్మో, ఇది కిందకి దిగదా అమ్మా?
అమ్మా అమ్మాయి, నువ్వు కావాలని అలా అంటావేంది? మనం మిర్చి శ్రీని అన్నట్టు అట్లా మాట్లాడతావేంటి? అది కాదే, ఇది నల్లగా ఉన్నాడా తెల్లటోడు అనుకో.
ఎవరేమనుకున్నా పర్వాలేదమ్మా, ఎలా ఉన్నాడు చూడు, తుమ్మ ముద్దలాగా ఉన్నాడు.
మాటే తెల్లటోడైనా ఎర్రటోడైనా లోపల బాగానే లైట్ ఆర్పేస్తాం. చీకట్లో తెల్లటోడు తెల్లంగా కానొస్తాడు, ఎర్రటోడు ఎర్రగా కానొస్తాడు.
అవన్నీ నాకు తెలీదు.
ఎవరైనా కలిపే రాయే నా మాటలే.
ఏమండోయ్ సుబ్బారావు గారు, అక్కడేదో మా అమ్ముంది కదా అని మనసును కాస్త సందేహించి దూరంగా ఉంటుంటే అబ్బా కాలు కదల్పరేమండి.
ఏమిటి?
సరే మీరు కదల్పరేరు నాకు అర్థమైందిలే, కానీ నేనే కదుపుతా కాలు. నిన్నే కోరితిరా నీదరి చేరితిరా, నిన్నే కోరి నీదరి చేరి నన్ను దయచూడవా, కళాధీరరా నన్ను దయచూడవా. నిన్నే కోరితిరా నీదరి చేరితిరా, నిన్నే కోరి నీదరి చేరి నన్ను దయచూడవా. దానరా నీ దాసిగా నీపై మనసే నిలిపే, నీ దానరా నీ దాసిగా నీపై మనసే నిలిపేనురా. మనసిచ్చిన జవరాలిని, మనసిచ్చిన జవరాలిని దరిచేరి నన్నే నిన్నే కోరితిరా నీదరి చేరితిరా, నిన్నే కోరి నీదరి చేరి నన్ను దయచే. జాలి తలపవు జవరాలి పైన సుందరాకార సుకుమార, జాలి తలపవు జవరాలి పైన సుందరాకార సుకుమార, మనసిచ్చిన జవరాలిని బిగి కౌగిట బంధించిన అంతరాంగులం కోరి మనసు.
నిన్నే కోరితిగా, నీదరి చేరితిగా, నిన్నే కోరి నీదరి చేరి నన్ను దయ చూడరా, నన్ను దయ చూడరా.
లోపలేదో సప్పుడు అవుతుందండి. వచ్చినాడు తిన్నాను, లోపల దాచిపెట్టండి.
ఏమిటండి, ఏమిటి మీ బాధ? చప్పుడైందా? అమ్మ గుర్తు చేస్తే ఏడుస్తున్నాడు, లేకపోతే మర్చిపోతున్నాడు. ఏమిటండి ఎందుకు ఏడుపు? మియావు. ఏమిటి లోపల వినపడిందా మీకు? సరే మీరు ఇటు రండి, చెప్తా, ఏదో ఒకటి చూసొస్తాను. ఏమండి లోపల మీరు అనుకున్న పనే అయ్యింది, మీ రంగనాయకు వచ్చింది. ఇప్పుడు గట్టిగా ఏడవండి.
బాబు ప్రతి బాబు దాని ఇంట్లో పెట్టినట్టు దాచినట్టు తెలియక నోటికొచ్చినట్టు వాగేది. ఎందుకు వచ్చింది కర్మ నాకు?
చాలే ఊరుకోండి, బేరం అంటున్నారు ఇంత శరీరం వేసుకుని. అది మీ రంగనాయకు కాదులే, ఏడు బాపు, మా చెల్లెలు చిత్ర. అబ్బా టైటీగా వేసుకుంటున్నాడు చెప్పులు. మీరు వస్తున్నారని తెలిసి మా అమ్మ మీకోసం దాన్ని గంధం నూరమని చెప్పింది. అది చిన్నపిల్ల కదా, ఆ గిన్నె కాస్త కింద పడేసి పగలగొట్టింది.
అమ్మాయి వయసు ఎంత?
మొన్నే 13 వెళ్ళి 14 వచ్చినట్టున్నాయి.
ఇక పగలు కొట్టుకునే వయసు.
ఏయ్ ఏమిటది?
వయసు అట్లాంటిదే.
ఏమిటి?
ఆ వయసులో ఈ జారి పడక్కన కొట్టుకుంటుంది.
అబ్బా
మీకు తెలీదా?
నాకు తెలియదు.
మీకు తెలియకపోతే ఎట్లా జరుగుద్ది?
నేను అసలు ఏ వస్తువు పగలగొట్టను, జాగ్రత్తగా చూసుకుంటా కాబట్టి నాకు తెలియదు అస్సలా లేదు.
పగలు కొట్టవు, పగలు కొట్టుకునే పనే లేదు. ఆహా, ఏం సృష్టి భగవంతుడు.
అవును, భగవంతుడి సృష్టి. మీకు కూడా ఏమన్నా కావాలంటే మీకు పగల కొడతా, వద్దులే. చిత్రం చూస్తారా చూడరా?
ఎందుకు చూడండి పిలిస్తే, నేను పిలిస్తే వచ్చిద్దా?
మరి మీరు వెళ్ళండి, వచ్చారు కదా, వచ్చిద్దిలే, పిలిచి చూడండి, ప్రయత్నం చేయండి.
నేను కొత్త కదండి, అంతేనంటారు.
పర్వాలేదు పిలవండి.
చిత్రా,
ఇది ఇత్రా ఇత్రా బిత్రా ఏమిటి దాని పేరు? చిత్ర అయితే
నేను చిత్ర నన్ను జత్ర అనలేదు.
గట్టిగా పిలవండి, అందులో పిలవండి.
చిత్ర
అంబా
చిత్ర రాట్ల.
రాదు. ఇలా పిలిస్తే అది కాదు కదా, నేను కూడా లోపలికి పారిపోతాను. అసలు అమ్మాయి రావాలంటే చాలా హుషారు ఉండాలండి. నేను పిలుస్తాను, మీరు వినండి.
దాని గుడి భుజం మీద కడవ, దాని గుట్టెపు రైకలు మెరియా, అది రమ్మంటే రాదుర చెలియా, దాని పేరే సారంగ దరియా, దాని పేరే సారంగ దరియా. దాని ఎడం భుజం మీద కడవ, దాని ఎజెంటు రైకలు మెరియా, అది రమ్మంటే రాదుర చెలియా, దాని పేరే సారంగ దరియా, దాని పేరే సారంగ దరియా. కాళ్ళకు ఎట్టే గజ్జల్ లేకున్నా నవ్విస్తే గలగల్, కొప్పున మల్లె దండల్ లేకున్నా చిక్కిలి గిలిగిల్, దాని నవ్వులు రేవుర ముత్యాలు, అది నవ్వితే వస్తాయి మురిపాలు, అది రమ్మంటే రాదుర చెలియా, దాని పేరే సారంగ దరియా, దాని గుడి భుజం మీద దాని గుట్టెపు రైకలు, అది రమ్మంటే రాదుర చెలియా, దాని పేరే సారంగ దరియా, దాని పేరే సారంగ దరియా, దాని పేరే సారంగ దరియా. చిత్ర రావే.
అమ్మ కడుపు మాడ.
అనగనగా ఆకాశం ఉంది, ఆకాశంలో మేఘం ఉంది, మేఘం వెనక రాగం ఉంది, రాగం నిన్ను కదిలించింది, కదిలే నింగి చినుకయింది, చినుకే రాలి కాసేరింది, చిలకల వాన కురిసేయింది, రాచిలక నువ్వే కావాలి, రాగాల నువ్వే రావాలి, రాగాల నువ్వే రావాలి,
అనగనగా ఆకాశం ఉంది, ఆకాశంలో మేఘం ఉంది, మేఘం వెనక రాగం ఉంది, రాగం నిన్ను కదిలించి చినుకు నిన్ను రాచిలుక నువ్వే కావాలి.
ఓయ్ ఓయబ్బా,
రావాలి, రాగాల నువ్వే రావాలి, అనురాగాల నువ్వే కావాలి.
అమ్మో,
అమ్మో, ఇదేంటంటే మనిషి మీద ఎక్కుతుంది.
మా అమ్మ నేర్పించిందండి చెట్లు ఎక్కడం. ఈ మధ్య చెట్లు ఎక్కడం నేర్పింది, అది ఏది కనపడినా ఎక్కుతుంది.
బావా, మా అమ్మ నేర్పించింది బావా గుద్దులాట బాగుందా?
అమ్మో, ఏం గుద్దుతావు? ఇక్కడ కాళ్ళు పోయినాయి. గుద్ద బాబు లోపల
ఇటండి చిత్ర.
అక్క
అక్క బావ, ఛీ, మీ బావ నేను పక్క పక్క నుండి ఎలా ఉన్నావో చెప్పవే.
నేను చెప్పాను, ఆడుకొని నుంచి ఆడుకొని నుంచి.
ఆ? ఓహో, ఆనుకుని నించుంటారా?
ఆనుకొని నుంచుంటావా? ఏం లాభం వచ్చిందని నుంచుంటావు? డబ్బులు
నేను ఎన్టీఆర్, మీ అక్క జయప్రద అనుకున్నావు.
బాగానే ఉన్నారు కానీ డబ్బులు ఇవ్వండి.
డబ్బులా?
మొట్టమొదటిసారి మా ఇంటికి వచ్చారు, డబ్బులు ఇవ్వండి, తొందరగా ఇవ్వండి.
డబ్బులు ఎందుకు నేను
ఈ రాత్రి తెచ్చాడు.
సరే పాడవే, ఇస్తాడు, నేను ఇప్పిస్తానులే, పాడు.
నవ మన్మధుడా అతి సుందరుడా నువ్వు చూసిన ఈ గడి నీ మనసును దోచాడు. రాఘవుడా ప్రియ మాధవుడా నువ్వు కొలచిన ఈ గడి వాని చూపుల వేడిలో వేడి ఆవిరి రేగెను, నిన్ను పెళ్ళాడతాడని. వీడు మీటున తీరుగా ఒళ్ళు జల్లు హాయిగా కౌగిలి లాగాడే రెండు వంపుల్లో శృతి చేశాడే పదనాల బాబు శుభలేఖ.
డబ్బులు ఇచ్చేయండి, లేకపోతే అది గుద్దుతానే ఉంటది.
ఏం బావా?
డబ్బులు ఇవ్వండి.
ఎవరికి కావాలి? నోట్లు లేవా
తీసుకో.
అక్క?
పోలేవే, ఏదో ఒకటి డిబ్బీలో దాచుకో.
ఎంత అందంగా ఉన్నాడే బావా.
చెప్పు, ఎలా ఉన్నాడు?
ఆ కర్రీ ముఖం, ఆ తొర్రి పళ్ళు,
ఏ చిచ్చి చిచ్చి చిచ్చి, తప్పే, అలా అనకూడదు.
ఆ గోన కడుపు.
ఆయన చాలే ఊరుకోవే. ఆయన అందం నీకేం తెలిసే?
ఆ.
నా కళ్ళతో.